హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు తక్కువ బడ్జెట్లో ఒక మంచి కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే ఉన్నాయి. ఆ కార్స్ చూడండి. మీకు ఏదైనా నచ్చితే కనుక ఆ కార్కి సంబంధించినటువంటి ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఇవ్వడం జరిగింది. ఆ నంబర్కి కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళండి. ప్రతి ఒక్క కారు మీకు ఏదైతే నచ్చిందో ఆ కార్ని ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. వెళ్ళే ముందు ఆ కార్ యొక్క నంబర్ ప్లేట్ కూడా విజిబుల్గా ఉంటుంది. నంబర్ తీసుకోండి, షోరూమ్కి వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ తీసుకోండి. షోరూమ్ ట్రాక్ ప్రాపర్గా ఉంది అని చెప్పి మీకు అనిపిస్తే లొకేషన్ దగ్గరికి వెళ్ళి కూడా ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. వీలైతే మీ పర్సనల్ మెకానిక్ని తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి వాళ్ళతో కూడా చెక్ చేయించుకొని ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. ఏ వెహికల్ అయినా కూడా మీకు నచ్చితే కనుక ఫైనాన్స్ కావాలంటే వాళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వెహికల్ని తీసుకునే ముందు ఖచ్చితంగా షోరూమ్ ట్రాక్ తీసుకోండి అండ్ ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. అన్ని రకాలుగా మీకు నచ్చితే అప్పుడు తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, వీలైనంత వరకు మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చిన్న బడ్జెట్లో వెహికల్ చూస్తున్న వారికి ఈ వెహికల్ కొనుక్కునే అవకాశం ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెహికల్ డీటెయిల్స్ ఏంటంటే, Renault Kwid RXT 1 litre petrol engine base 4 manual transmission vehicle ఇది. మోడల్ చూసుకున్నట్లయితే 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 2016 రిజిస్ట్రేషన్ వెహికల్. ఇప్పటి వరకు కేవలం అంటే కేవలం 64,000 కిలోమీటర్లు, అది కూడా సింగిల్ ఓనర్తో డ్రైవ్ అయిపోయింది ఫ్రెండ్స్. వెహికల్ మనకి హైదరాబాద్లో ఉన్నది. హైదరాబాద్ నుంచి మన ఛానల్ ద్వారా అయితే అమ్మకానికి వచ్చింది. ఈ వెహికల్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓనర్ నెంబర్ నేను టైటిల్లో ఇవ్వడం జరిగింది. ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి ఈ వెహికల్ని కూడా ఫిజికల్ ఇన్స్పెక్షన్ చేసుకోండి. ఈ వెహికల్ అనే కాదు, మీకు ఏ వెహికల్ అయినా మన ఛానల్ ద్వారా కొనుక్కునే కానీ బయట కొనుక్కునే కానీ ఖచ్చితంగా షోరూమ్ ట్రాక్ చూసుకొని, అండ్ ఒకవేళ షోరూమ్ ట్రాక్ లేని వాటికైతే ఫిజికల్గా మెకానిక్ త్రూ అయితే ఇన్స్పెక్షన్ చేయించుకోండి తర్వాత. ఎందుకంటే తీసుకున్న తర్వాత మనం కార్లో హాయిగా తిరగాలి కానీ మనం కార్ని పట్టుకొని మెకానిక్ షెడ్ చుట్టూ అయితే తిరిగేలా అయితే ఏ కార్ కూడా ఉండొద్దు. అందుకనే దయచేసి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకొని తీసుకోండి. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉన్నది డిసెంబర్ 2024 వరకు. మనం బాడీ పరంగా చూసుకుంటే ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకి వీడియోలో అయితే కనిపించట్లేదు. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వెహికల్ దగ్గరికి వెళ్ళండి, ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. టైర్లు కూడా చూసుకోవచ్చు. టైర్లు కూడా మనకి అప్ టు 60 to 70% వరకు టైర్లు కూడా మనకి కనిపిస్తున్నాయి. అండ్ వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉందంటున్నారు, సింగిల్ ఓనర్ మెయింటైన్ కాబట్టి.
ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 2,90,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు తగ్గుతుంది. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి వీడియోలో చూసుకోవచ్చు, టచ్ స్క్రీన్ ఉన్నది, ఏసీ వర్కింగ్ కండిషన్లో ఉన్నది. అండ్ మనం ఓడోమీటర్ కూడా చూసుకోవచ్చు, 64,000 తిరిగింది. సీట్ కవర్ల విషయానికి వస్తే 100కి 90% వరకు సీట్ కవర్లు అయితే ఉన్నాయి. వెహికల్ హైదరాబాద్లో ఉన్నది. ఇది కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఆంధ్ర మిత్రులు అయితే ఈ వెహికల్కి దూరంగా ఉండొచ్చు. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి నాయిస్ అయితే మనకు వీడియోలో కనిపించట్లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్ కార్ల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. So thank you for watching.